అబ్బాయి, అంతా కరెక్ట్గానే ఉందంటావా?
అంతా బాగానే ఉంది కానీ ఆ బ్యానర్ కూడా పెట్టించుకుంటూ ఉండాల్సిందేమో గురుగారు.
ఊరుకో అబ్బాయి, ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేస్తున్నాం, ఆ మాత్రం పబ్లిసిటీ చేసుకోకపోతే ఎలాగా?
పబ్లిసిటీ అలా చీప్ ఉండకూడదండి, చాలా క్లాసీగా చేసు. గురుగారు, జనరల్గా అమ్మాయిలు ఫోటోల్లో ఫిల్టర్స్ అవి వాడి బాగుంటారు. ఈ అమ్మాయి ఏంటండి బయట ఇంత బ్యూటిఫుల్గా ఉంది?
నువ్వేమో ఆ అమ్మాయిని చూసి ఎక్సైట్ అవుతున్నావు, నేను ఆ వెనకాలొచ్చేవాడిని చూసి టెన్షన్ పడుతున్నాను. వాడేంటయ్యా పోలీస్ కుక్కకి ప్యాంటు షర్టు వేసినట్టు అలా ఉన్నాడు, కనిపెట్టేస్తాడేమో.
మీరేం టెన్షన్ పడకండి. మిమ్మల్ని వాడే కాంట్రవర్షియల్ క్వశ్చన్ అడిగినా కూడా కాన్ఫిడెన్షియల్ అని చెప్పండి. మిగతాది నేను చూసుకుంటాను.
అంతేనంటావా?
మీరు కోటేశ్వరుడు అవ్వడం కన్ఫర్మ్ గురుగారు. Welcome to Hyderabad ma'am. This is agent Robinhood reporting from India's number 1 security agency. How was the flight ma'am?
It was bad. Can you do something about it?
Let me take it for you. Yeah.
Otherland నుంచి మదర్ల్యాండ్ విచ్చేసిన మిస్ నీరా గారికి స్వాగతం, సుస్వాగతం. This is agent John Snow. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం.
అంత లేదు, below average.
Thank you.
Just ఒక 100 రూపీస్ బొకేతో మా బాస్ని బొట్లో వేసేసుకుందామనే దెబ్బలు పడతాయి.
గురుగారు, ఈ అమ్మాయి కొంచెం తేడాగా ఉంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్.
మనకెందుకు అబ్బాయి, కోటిన్నర ఇస్తున్నారు, పంచిలేంటి? నా ముఖాన ఊసినా సరే నాకు ఓకే.
మీరు మనిషి అనే విషయం మర్చిపోతున్నారు.
మనీ ప్లస్ she, ప్రస్తుతానికి మనకు అదే ఇంపార్టెంట్. పద.
మ్యామ్, you to bossy, దెబ్బకి షేక్ అయిపోయారు.
జ్యోతి, సునామీలో టీ సైలెంట్ ఉండాలి, నా ముందు నువ్వు సైలెంట్ ఉండాలి.
మ్యామ్. Yeah. What the hell yeah? Hey, Z category security అన్నారు, జస్ట్ ఆరుగురు తీసుకొచ్చారేంటి?
కాన్ఫిడెన్షియల్.
కాన్ఫిడెన్స్ ఏంటే? Hello
Sir sir sir, Modi గారు చుట్టూ ఆరుగురే ఉంటారు, అలానే ఆయన సెక్యూరిటీ ఆరుగురేనా?
మరి
అటు చూడండి, దూరంగా చెయ్యుపుతున్నాడే వాడు. ఎవడనుకున్నారు?
ఎవడు?
మనోడే సార్.
అవునా?
డ్యూటీ చేస్తున్నాడు తిరిగి. అటు చూడు, ఆ బ్యాగ్తో వెళ్తున్నాడే.
మనోడేనా?
డౌటా?
వాడంటే సిన్సియర్గా ఫ్లైట్ ఎక్కిస్తున్నాడు, పొరపాటు వేరే ఊరు వెళ్ళిపోతాడేమో.
ఢిల్లీ పోయినా ఈవినింగ్ ఫ్లైట్కి వెనక్కి వచ్చేస్తాడు సార్.
డెడికేషన్.
ఇక్కడ మీరు కనిపెట్టాల్సిన విషయం ఏంటంటే, కంటికి కనిపించిన మేమే కాదు, మీ చుట్టూ మీకు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Wow.
You are being closely monitored.
మేడం, మేడం, హైదరాబాద్లో మీకు ఏమి కావాలన్నా నన్ను అడగండి.
అవునా? ఆ రోడ్ మధ్యలో తెల్లగీతలున్నాయి కదా?
Yes madam.
అవన్నీ ఉన్నాయి?
Confidential.
It's too hot.
Ma'am, me itinerary. ఈరోజు హోటల్లోనే స్టే. రేపు మార్నింగ్ రుద్రకొండకి స్టార్ట్ అవుతున్నాం.
రేపు మార్నింగ్ ప్రోగ్రామ్ ఓకే. ఇవాళ బయటికి వెళ్తున్నాం. జాన్స్నో గారికి హైదరాబాద్ మొత్తం తెలుసు కదా, ఏదైనా బెస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళండి.
Sure madam.
Bag. I can handle it. Thank you.
ఈ డబ్బున్నోళ్ళు మళ్ళంటి వాళ్ళు నమ్మరండి. బ్యాగ్లో ఏం కొట్టేస్తామో అని డౌట్.
మనకెందుకు అబ్బాయి, 1 week 1.5 life set.
మీరు బాగా కమర్షియల్ అయిపోయారండి.
ఏయ్, నిజం చెప్పు, ఆ బండి మీద దోశలు వేసేవాడు మీవాడు కదా?
You're completely wrong sir. ఆ పక్కన టీ కాసేవాడు మావాడు.
షిట్ షిట్ షిట్, అస్సలు కనిపించలేకపోయా. No one India's number 1 security అంటే మీరే. What a team yeah, what a security.
Australia visa రావడం కష్టం అన్నారు.
కష్టమే.
మరి మీకెలా ఇచ్చారు?
ఏమంటున్నాడు?
కాన్ఫిడెన్షియల్.
కాన్ఫిడెన్షియల్.
రేపటి నుండి 1 వీక్ హైదరాబాద్లో ఆల్ ఇండియా హ్యాండీక్రాఫ్ట్ సమ్మిట్ జరుగుతుంది. లాస్ట్ డే సీఎం గారు, హోమ్ మినిస్టర్ అటెండ్ అవుతున్నారు. Better you take care of the security.
But sir, నేను Robinhood కేసు మీద ఉన్నాను.
పీకినవుతీ నీ గురించి ఆడియో ఫంక్షన్లో ఏవి వేసినట్టు ఇంత బాగా చెప్పాడు. విక్టర్ నీ పేరు పెట్టుకున్నావే కానీ ఈ కేసులో విక్టరీ వచ్చేలా లేదు. ఏమన్నా వైల్డ్ డాగా, స్ట్రీట్ డాగ్? కుక్కలు కాపులాకే కరెక్టు. పోయి ఆ సెక్యూరిటీ పనిలో ఉండు. ఈ కేసు ఎవడికి ఇవ్వాలో నేను చూసుకుంటా.
సారీ సార్, రేపటి నుంచి నేను 1 వీక్ సిక్ లీవ్లో ఉంటున్నాను.
బాగానే ఉన్నాడుగా, ఏంటి రోగం?
గన్ క్లీన్ చేస్తుంటే మిస్ఫైర్ అయ్యి ఇంజ్యూర్ అయ్యాను. రికవరీ అవ్వగానే రాబిన్ హుడ్ని ఖచ్చితంగా పట్టుకుంటాను సార్. Thank you.
ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
మేడం, మీరేం చెప్పారు?
ఏదైనా బెస్ట్ ప్లేస్కి తీసుకెళ్ళండి. జ్యోతి, ఏదో ఒకటి చేసి నెక్స్ట్ ఇయర్ పద్మశ్రీ లిస్ట్లో ఈయన పేరు కూడా యాడ్ చేయించేలా చూడు.
Yes ma'am.
Blessed kit.
Thank you very much madam.
Me Aadhaar card copy WhatsApp చేయండి.
డబ్బులు వస్తున్నాయి సరికి దుబ్బులు పెట్టిన అర్థం కావట్లేదు మీకు.
మనకెందుకు అబ్బాయి, 1 week 1.5 life.
ఆపండి.
జ్యోతి గారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారా?
Yes sir. గుర్తింపు లేదండి స్నో గారు. మీలాంటి జెమ్స్ జాబ్లో వెతికి వెతికి నేను పెడితే పద్మశ్రీ నాకు కాకుండా మీకిమ్మంటే బాధగా ఉంటుందా స్నో గారు? మీరంటే ఈర్ష్య కాదండి, నాకివ్వట్లేదని ఘోష అంతే.
మదర్, నా చాక్లెట్స్ తీసేశారు. రేపు నా హ్యాపీ బర్త్డే, ప్లీజ్ కొనివరా.
డబ్బులు తక్కువ ఉన్నాయి పింకీ, రేపొచ్చి కొందాం.
9500 ma'am.
Actually నాకింత అక్కర్లేదు, నెక్స్ట్ వీక్ వచ్చి తీసుకుంటాను.
మేడం కంగ్రాచులేషన్స్, మీరు మా 10,000th customer. So ఈరోజు మీరు ఏం బిల్ చేసినా ఫ్రీయే.
ఇవన్నీ తీసుకోవచ్చా?
Yes ma'am.
మరి నా చాక్లెట్స్?
ఈ చాక్లెట్స్ అన్నీ నీకే.
Hi, thanks uncle.
John Snow.
John, John.
Agent John Snow వచ్చాడు, ప్రాణాలు కాపాడుకోండి.
John Snow?
Not needed. Wow, John Snow.
Peace. I don't like it.
గురుగారు, ఏంటంటే మీ రేంజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్టేషన్స్ పెంచుదామని ఆరుగురిని సెట్ చేశా.
అంటే వాళ్ళని మీరు సెట్ చేశారా?
కోటిన్నర ఇస్తున్నారా? ఇస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకు కూడా ఉండాలిగా. అందుకే ఇలా ప్లాన్ చేశా. దెబ్బకి మన మీద లుక్కే మారిపోయింది. వాడైతే నాకు ఫ్యాన్ అయిపోయాడు.
సార్ సార్ సార్, ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో ప్లీజ్, ఒక్క ఫోటో. Okay okay.
ఏ మాట కామాట, మీరు మహా కన్నింగ్ గురుగారు.
మనిషి అంటేనే కన్నింగ్.